దేశంలోని కోర్టులు, న్యాయమూర్తులపై ఎంత ఒత్తిడి ఉందో అర్థం చేసుకోవాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ DY చంద్రచూడ్ వ్యాఖ్యానించారు. ఒకరోజు తన స్థానంలో కూర్చుంటే ఆ విషయం అర్థమవుతుందంటూ పలువురు సుప్రీంకోర్టు న్యాయవాదులను ఉద్దేశించి సీజేఐ అసహనం వ్యక్తం చేశారు. ఒక్కరోజు తన స్థానంలో కూర్చుంటే మరోసారి జీవితంలో ఆ స్థానానికి రాకుండా పారిపోతారని స్పష్టం చేశారు. ముంబై చెంబూరు కాలేజీలో విద్యార్థులకు బురకా, హిజాబ్ను రద్దు చేసిన వ్యవహారంపై దాఖలైన పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు జస్టిస్ చంద్రచూడ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రతి న్యాయవాది తమ కేసునే మొదట విచారణ జరపాలంటూ కోరడంపై సీజేఐ ఈ వ్యాఖ్యలు చేశారు. అంతా తమ పిటిషన్ ముందుగా విచారణకు రావాలని కోరుతున్నారని, కానీ తమపై ఉన్న ఒత్తిడిని మాత్రం అర్థం చేసుకోవడం లేదని జస్టిస్ చంద్రచూడ్ అన్నారు. ఒక్కసారి తమ స్థానంలో కూర్చొని భరిస్తే ఆ ఒత్తిడి ఎలా ఉంటుందో తెలుస్తుందన్నారు. ప్రతి ఒక్క పిటిషన్పై తాము విచారణ జరుపుతామని, అందుకే ఒక తేదీ ఇస్తామన్న ఆయన న్యాయమూర్తులను, కోర్టును శాసించే పరిస్థితులు సరికాదని స్పష్టం చేశారు.